T S double నైన్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో ఏండ్ల తరబడి పెండింగ్లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులపై మహిళలు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. నిర్మాణంలో జరుగుతున్న జాప్యం కారణంగా నిత్యం గంటల తరబడి ట్రాఫిక్లో చిక్కుకుపోతున్నామని, ముఖ్యంగా వృద్ధులు, పిల్లలు నరకయాతన అనుభవిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైల్వే గేట్ పడడంతో అంబులెన్స్లు కూడా వెళ్లలేని పరిస్థితి నెలకొందని, ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రికి వెళ్లడం కష్టమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పనులు నత్తనడకన సాగుతున్నా సంబంధిత అధికారులు స్పందించడం లేదని మండిపడ్డారు. బ్రిడ్జి నిర్మాణం పూర్తయ్యే వరకు పోరాటం ఆపబోమని స్పష్టం చేసిన మహిళలు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా వచ్చే ఆదివారం నిర్వహిస్తున్న భారీ ర్యాలీకి మహిళలందరూ అధిక సంఖ్యలో తరలిరావాలని పిలుపునిచ్చారు.
కావాలి, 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 కావాలి,
नाम वहीदा खातून है। ये सब लोग ब्रिज के लिए बोल रहे ना। एक मेरी परेशानी थी जो दो हज़ार चार में हुआ। मेरा एक बेटा था तीन साल का, वो हार्ट पेशेंट था, उसको हार्ट अटैक आ गया। जब मैं यहाँ से पैदल लेके गई, जब इधर रोड भी नहीं था, इधर मैं पैदल लेकर गेट तक गई, वहाँ ट्रेन रुकी हुई थी। और जब कल की हॉस्पिटल में लेके गए तो गंगाधर डॉक्टर बोल के थे। जब जाने पहुंचे तक मेरे बेटे का इंतकाल हो गया। मैं बहुत परेशान थी। वैसी परेशानी किसको नहीं आना बोल के सोच रहे भाई। या तो बहुत लोग हम परेशानी से बच जाते बोल के यहाँ तक आई मैं। वो जल्द से जल्द वो परेशानी दूर करना आप लोग। हम सब मिलकर संडे के दिन रैली निकालते, हम सब साथ रहते और और लोगों को बोलकर हम भी सबको लेकर आते, हमारे हम आगे बढ़ते। हमारे लिए वो ब्रिज जल्द से जल्द बनाइए। हमारी हमारे जैसी परेशानी किसको नहीं आए जैसा देखिए प्लीज।
నమస్కారము. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అందరికీ కూడా నా యొక్క నమస్కారము. ఇప్పుడు పిల్లలు, కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు పోవాలంటే కూడా ఎంతో ఇబ్బంది ఉంది ఈ రైల్వే గురించి, ఈ బ్రిడ్జ్ గురించి. మరి ఈ బ్రిడ్జ్ అనేది లేక ఎన్ని సమస్యలు అంటే అవి మన అందరికీ తెలిసినాయి. కాకుంటే ఎంత ప్రాబ్లం అంటే మరి ఎందుకు ఇట్లా పెండింగ్ జరుగుతుంది? ఎన్నెన్నో రోడ్డు మీదకి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు కాలేజీ పిల్లలు పోవాలంటే రెండు వందల యాభై, ఇప్పుడు రైల్వే ట్రాక్ మీద రెండు వందల యాభై రైల్వేలు రైలు వెళ్తాయి. దానివల్ల ఎంత ఇబ్బంది అవుతుంది స్కూల్ పిల్లలకు, మరి కాలేజీ పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. కావున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు దీనికి మరి సండే రోజు కూడా భారీ ఎత్తున ర్యాలీ కూడా ఉంటది మహిళలది. అందరూ కూడా ఈ దీన్ని వినియోగవంతం చేసుకొని అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నా.
ఫస్ట్ అది టీఆర్ఎస్ అయితే గత పదహారు సంవత్సరాల నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు మారిండ్రు. ఆ ముగ్గురికి మేము ఎన్ని మందో ఎంతమందో వినతి పత్రాలు కూడా అందించొచ్చిండ్రు. ఇది వస్తుంది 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 అని అట్లా ముగ్గురు వెళ్ళిపోయినరు. ఇప్పుడు నాలుగో వ్యక్తి మల్లారెడ్డి గారు కూడా అందరు ఉన్నారు. వాటిని గురించి ఎవరు ముఖ్యంగా అంబులెన్స్ కానీ ఆరోగ్య విషయాల గురించి హాస్పిటల్ పోవాలంటే ఐదారు రైళ్లు వెళ్ళిపోయిన దాకా కూడా కొంతమంది ప్రాణాలు కూడా పోయినాయి. దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. అంతే అందరూ తిరిగిండ్రు చేసిండ్రు కానీ వాళ్ళ వల్ల ఎవరు అట్లా. ఈసారి అందరు లేడీస్ అందరం అనుకొని ఏ ఏ కార్యక్రమానికైనా ఇక మేము లేడీసే ముందు పోతాం, లేడీస్ తోటే అన్ని జరుగుతాయి. రేపు ఆదివారం నాడు కూడా అందరం ఆడోళ్ళమే అందరం కలిసే పోతాం. ఈసారి ఎట్లనైనా సాధించాలని అందరం కోరుకుంటున్నాం.
ఎంతమంది ధర్నా చేస్తున్నారు?
ఎంత మేము మా కాలనీలో ఎంత మహిళలు ఉన్నారు అంతమంది చూస్తాం.
కాలనీ మహిళలంతా, గేట్ యువతలు ఉన్న వాళ్ళందరూ చెప్పేసి, గేట్ యువతలు ఎంతమంది సమస్యలు ఎదుర్కొనే మహిళలందరూ కూడా కాదు కదా
గట్కే ఒకటి ఘట్కేసర్ అంటే అంతే కాదు కదా ఇది. ఇంకొకటి ఏంటంటే అవతల వైపు వాళ్ళకి ఏ సమస్య ఎక్కువ లేదు అంటే మొత్తం సమస్య వాళ్ళకి లేదని కాదు, వాళ్ళు కూడా మన వైపు రావచ్చు, వాళ్ళకున్నే కొంచెం సమస్య. కానీ మనకు ఈడబ్ల్యూఎస్ కాలనీ అంటే మన వీకర్ సెక్షన్ కాలనీ అంటే దాన్ని వీకర్ సెక్షన్ లాగానే చేసిండ్రు మనకి. అట్లాంటిది ఎవ్వరి సపోర్టు లేదు, ఏ ఎమ్మెల్యేల సపోర్టు లేదు, ఎవ్వరు మనల్ని పోతుంటే చేస్తామంటున్నారు, వాళ్ళ వినతి పత్రాలు తీసుకుంటున్నారు, మమ్మల్ని వెనకకు పంపిస్తున్నారు. వాళ్ళు కూడా తిరిగి తిరిగి ఆశపడ్డారు ఈసారి. ఎందుకంటే ఇది చాలా క్రిటికల్ గా ఉన్నది. ఆ క్రిటికల్ సమస్యలన్నీ తీర్చుకోవాలని మేము ఆ లేడీస్ అందరం పూనుకున్నాం.
సార్, రాజకీయాలకు అతీతంగా పోరాడదామని అనుకుంటున్నాం.
రాజకీయాల ఆ రాజకీయాలు మాకొద్దు, అది మాకు రాజకీయాలతో అవసరం లేదు. రాజకీయాలు లేకుండానే మాది మేము సాధించుకోవాలని అనుకుంటున్నాం. దీని గురించి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అంబులెన్స్ పోవాలన్నా అక్కడి నుంచి ఇక్కడికి రావాలన్నా చాలా అంటే చాలా బాధ అవుతుంది. కొందరు ప్రాణాలు కూడా పోతున్నాయి.
ఈ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అయితే గేట్ సమస్యలతోటి విపరీతంగా పోరాడము, అది మా అదృష్టం కొద్దీ నేను డ్యూటీ చేశాను. ప్రతిరోజు డ్యూటీకి వెళ్ళేటప్పుడు లేట్గా వెళ్ళడమే, ఎందుకంటే రోజు ట్రైన్లతోటి సమస్య. మా అదృష్టం కొద్దీ ఆ గేట్ బ్రిడ్జ్ అనేది శాంక్షన్ అయింది. కానీ ఆ బ్రిడ్జ్ పనులు ప్రారంభమై దాదాపు ఒక పదహారు సంవత్సరాలు అవుతుంది. ఆ పదహారు సంవత్సరాల నుంచి పని నత్తనడకనే నడుస్తుంది, కానీ ఇప్పటి వరకు ఎందుకు పూర్తి కాలేదు అనేది అది ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది. దాదాపు ఇప్పుడు పెద్దలు చెప్పేది ఏంటంటే నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది, ఇంకా టెన్ పర్సెంటే ఉంది అని చెప్తున్నారు. కానీ ఆ టెన్ పర్సెంట్ ఎందుకు కంప్లీట్ కావట్లేదు? ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆ బ్రిడ్జ్ సమస్య, బ్రిడ్జ్ పనులు ప్రారంభించినప్పటి నుంచి మేము రావడం అనేది మాధవరెడ్డి బ్రిడ్జ్ నుంచి వస్తున్నాం. ఆ మూల మలుపు దగ్గర ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. అక్కడ కూడా రోడ్డు సరిగ్గా లేదు, ఆ కార్నర్లో యాక్సిడెంట్ జోన్గా మిగిలిపోయింది. దానివల్ల సమస్యలు ఈ పది శాతం ఎందుకు పూర్తి కావట్లేదు అని ఒక మహిళగా ఈ కాలనీ నుండి ఎదుర్కొంటున్న ఒక సమస్యలతోటి ఎన్నో ఏళ్ళ నుంచి ఆ సమస్యలతో పోరాడుతున్న ఒక మహిళగా ప్రశ్నిస్తున్నాను.
నా పేరు దుర్గ నా పేరు పూసపాటి దుర్గా. నేను ఒక గృహిణిగా మాట్లాడుతున్నాను. ఇవాళ మెయిన్ మన బ్రిడ్జి గురించి మాట్లాడాల్సి వస్తుంది. అసలు ఇవాళ మేము ఈ మహిళలం అందరం కలిసి వచ్చి కలిసి ఒక కట్టుగా వచ్చినామంటే ఈ బ్రిడ్జి బ్రిడ్జి గురించే వచ్చినాము. ఒకటి కాదు, రెండు కాదు, కనీసం పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి ఈ బ్రిడ్జి పనులు ఒక రికార్డు స్థాయిలో ఆగిపోయి ఉన్నాయి మన తెలుగు రాష్ట్రంలో. దానికి చాలా సిగ్గుచేటు. మొదటగా ఏంటంటే కనీసం ఒక హాఫ్ కిలోమీటర్ కూడా లేదు ఈ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ను పదిహేడు సంవత్సరాల నుంచి వాళ్ళు ఇంత పెండింగ్ పెడుతున్నారంటే గ్రేట్ మీరు. ఇంకొకటి ఏంటంటే కాంట్రాక్టర్ కూడా సేమ్ మన దగ్గర ఉన్న ఇక్కడ బ్రిడ్జ్ చేసిన కాంట్రాక్టరే ఇప్పుడు శివరెడ్డి కూడా దగ్గర కూడా చేస్తున్నారు. అక్కడ ఒక మూడు వందల మంది వర్కర్స్ని పెట్టి అక్కడ కంప్లీట్ అవుతుంది వర్క్. కనీసం ఇక్కడ ఒక ముప్పై మందిని పెట్టి కూడా చేయించలేని పరిస్థితిలో మన ఘట్కేసర్ ప్రజలం మనం ఉన్నాము. సో ఏంటంటే మీరు కనీసం ఇక్కడ ఒక డిస్టిక్ బస్సెస్ కూడా వచ్చే విధంగా కూడా లేదు. అక్కడ పనులతో ఇక్కడ లోపలికి రావట్లేదు. ఈ బ్రిడ్జితో కూడా మనకు ఒక క్యాబ్స్ కూడా కరెక్ట్ టైంకి ఇంటికి రావట్లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము ఇక్కడ ఉన్న ప్రజలము. పిల్లల స్కూల్ స్కూల్స్కి అయినా హాస్పిటల్స్ అయినా ఏది మనము కరెక్ట్ టైంకి వాళ్ళని మనం ఎక్కడికి చేర్చలేకపోయే పరిస్థితిలో ఇవాళ బాలాజీ నగర్, కొండాపూర్ ఇక చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కనీసం ఇప్పుడైనా మీరు మేల్కొని ఈ బ్రిడ్జ్ పనులు తొంభై శాతం పూర్తయిపోయింది ఆల్రెడీ, ఒక పది శాతం మాత్రమే రిమైనింగ్ వర్క్ ఉంది. మీరు అది కనీసం కంప్లీట్ చేస్తారని మేము అనుకుంటున్నాం. సరే, మీరు ఇది కూడా కాలేదు అంటే కనీసం మేమైనా ఇంటింటికి కొంచెం చందాలు వేసుకొని అయినా మేము ఈ వర్క్ని కంప్లీట్ చేసుకుంటామని అనుకుంటున్నాము. గ్రామ పంచాయతీ పోయింది, మున్సిపల్ పోయింది, ఇప్పుడు గ్రేటర్ కూడా వచ్చింది. గ్రేటర్ హైదరాబాద్లో మనం కలుస్తున్నాము, కానీ మన బ్రిడ్జ్ వర్క్ మాత్రం అక్కడే ఉంటుంది, నత్త నడక నడుస్తున్నది. సో మీరు దయచేసి మా ఈ కష్టాన్ని మీరు విని ఆ బ్రిడ్జ్ పనులు పూర్తి చేస్తారని మేము కోరుకుంటున్నాము. సో ఈ సండే మహిళలమందరం కలిసి ఒక శాంతియుత ర్యాలీ మేము చేయబోతున్నాము. కనుక ఘట్కేసర్లో ఉన్న ప్రతి మహిళ తన ఇంటి బాధ్యత తన ఇంటి బాధ్యతగా అనుకొని మీరందరూ వచ్చి ఈ ర్యాలీలో పాల్గొనాలని మేము కోరుకుంటున్నాము.
ప్రతిదానికి మళ్ళీ అందరూ.